Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిసుధ రంగిశెట్టి. ముందుగా ఈ రోజు ముఖ్యాంశాలకు స్వాగతం. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు అందాలి. నంద్యాల మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న. రామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఎన్ఎస్ఎస్ డే ఎన్ఎస్ఎస్ డే సందర్భంగా రక్తదాన శిబిరం. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా గిరినాథ్ సెంటర్ లో అన్నపూర్ణదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. మిస్టర్ ఆంధ్ర గోల్డ్ మెడల్ నంద్యాలకు చెందిన శివ కైవసం. అత్యంత వైభవంగా గోకవరం దేవి చౌక్ లో కొలువైయున్న కనకసూరులు కురిపించే కనకదుర్గ అమ్మవారి విజయదశమి మూడవ రోజు ఉత్సవాలు. కోటబొమ్మాలి శ్రీ కొత్తమ్మ తల్లి ఆలయంలో అపచారం. ఒక పోలీస్ అధికారి అమ్మవారి గర్భగుడి వద్ద పాదరక్షకులు ధరించి విధుల నిర్వహణ. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రభుత్వం ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామ్యంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేందుకు ప్రతి సచివాలయ ఉద్యోగి పనిచేయాలని, అందుకు పాటించవలసిన విధానాలను నంద్యాల మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న సచివాలయ ఉద్యోగులకు వివరించారు. పట్టణంలోని శ్రీ వివేకానంద ఆడిటోరియంలో సచివాలయ ఉద్యోగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అర్హులైన ప్రజలకు అందవలసిన పథకాలపై సచివాలయ ఉద్యోగులు చేయవలసిన విధి విధానాలను ఆయన వివరించారు. కార్యక్రమంలో మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ వెంకటరాజు తదితరులు పాల్గొన్నారు.
కూడా చెప్తారు. దాంట్లో ప్రధానమైన అంశాలన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని ఇంప్లిమెంటేషన్, కొంతమందికి సోషలాజికల్ ఇష్యూస్ ఉంటాయి, కొంతమందికి ఎథికల్ ఇష్యూస్ ఉంటాయి, కొంతమందికి లైవ్లీహుడ్ ఇష్యూస్ ఉంటాయి, కొంతమందికి స్కిల్ అప్గ్రేడేషన్ అవసరం ఉంటుంది, కొంతమందికి ఇంకా ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి. ఇలా ఎన్ నెంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉంటాయి. గుర్తించి వాళ్ళను ఆన్ పార్ విత్ అదర్స్ చేయటానికి ఒక యజ్ఞం స్టార్ట్ అయిపోయింది. ఆన్ పార్ విత్ అంటే ఎవరైతే వెల్ ఆఫ్ ఉన్నారో ఆ వెల్ ఆఫ్తో ఉన్నటువంటి వాళ్ళతో సమానంగా లేని వాళ్ళను చేయటానికి కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. అందువల్ల గత ఆరు నెలల నుంచి ఈ యొక్క కార్యక్రమం ఉగాది రోజుతో రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. దాన్ని వివిధ దశలు దాటుకుంటూ వచ్చేసాం మనం. ఇప్పుడు యొక్క ప్రోగ్రాము కార్యక్షేత్రంలోకి వెళ్ళిపోతుంది. కార్యక్షేత్రం ఏది?
బంగారు కుటుంబాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఆ కార్యక్షేత్రంలోకి వెళ్ళిపోయి ఆ కార్యక్రమాన్ని ముందుకు పట్టుకెళ్ళేటువంటి క్రమంలో ఆ యొక్క దానికి సోల్జర్స్ అంటే మీ అందరికీ కూడా ఈరోజు ట్రైనింగ్ కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ ట్రైనింగ్ ఎవరు ఇస్తున్నారు? టీఓటీస్. గత వారంలో ఫిఫ్టీన్త్ నాడు, సిక్స్టీన్త్ నాడు, సెవెంటీన్త్ నాడు వీళ్ళందరికీ కూడా టీఓటీస్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు. సో వాళ్ళందరూ కూడా ట్రైన్డ్ వాళ్ళు, వాళ్ళందరూ కూడా మాతో పాటు ఉన్నటువంటి మా బ్రదర్స్ సిస్టర్స్కి మేము ట్రైనింగ్ ఇస్తాం. అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళిపోతామని చెప్పేసి మీ ముందుకు వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు.
పీ ఫోర్లో ఎవరెవరు ఉంటారు మనకు రోజు మాట్లాడుకుంటున్నాం. పీ ఫోర్ అంటే ఏంటి, దాంట్లో మార్గదర్శి ఉంటాడు. అదేవిధంగా ఈ బంగారు కుటుంబాలు అనేవి కూడా ఉన్నాయి. ఈ బంగారు కుటుంబాలకు కావాల్సిన నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ మార్గదర్శి ద్వారా మనం నెరవేర్చగలగాలి. అంటే ఒక ఐదు ఉన్నాయనుకోండి, లేదా ఒక పది ఉన్నాయి ఎవరికి మార్గదర్శి, పది ఉంటే పది ఒకరే ఈ బంగారు కుటుంబానికి ఒక పది నీడ్స్ ఉన్నాయి, ఆ పది మార్గదర్శి తీర్చలేడు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాము, అతను ఎంతవరకు అయితే చేయగలడో రిమైనింగ్ వాటిని ఇంకొకరికి లింక్ చేయాలి, ఇంకొక మార్గదర్శికి చేయాలి. అతని యొక్క అతను సాటిస్ఫై అయ్యేంత వరకు అతను మన మీద బాధ్యత ఉంటుంది. అంటే అది రిడ్రెసల్ కాదు, అంటే అది సమస్య పరిష్కారం అయిందని చెప్పడానికి లేదు. అంటే అతనికి కావాల్సిన నీడ్స్ మొత్తం కూడా చేస్తేనే మనము అది ఒక సమస్యను పరిష్కారం చేసినట్టుగా మనం గమనించాలి.
శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఎన్ఎస్ఎస్ డే విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Nandyal municipal commissioner Shri B Seshanna పాల్గొన్నారు. ఎన్ఎస్ఎస్ డే సందర్భంగా రక్తదాన శిబిరం విజయవంతంగా నిర్వహించబడింది. ఇందులో వంద మంది వాలంటీర్లు ముందుకు వచ్చి రక్తదానం చేశారు. ఎన్ఎస్ఎస్ కార్యక్రమ అధికారులు డ్రాయింగ్ మరియు వ్యాస రచన పోటీలు వంటి కార్యక్రమాలు నిర్వహించారు. విజేతలకు బహుమతులు అందజేశారు.
Okay sir.
Nandyal Municipal Commissioner, Principal sir, beloved faculty members and students. Sir. Now with immense respect and admiration, invite I would like to invite Shravani ma'am, N S S officer, to kindly come onto the stage, ma'am. Thank you, ma'am.
చూడండి.
ముఖ్య మన మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడికి వచ్చేసేందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నందుకు వారిని, అలాగే కార్యక్రమానికి బ్లడ్ డొనేషన్ కలెక్ట్ చేయడానికి చేసినటువంటి గవర్నమెంట్ డాక్టర్స్కి వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పిల్లల యొక్క బ్లడ్ ప్యూరిఫైడ్ బ్లడ్ అంటారు. యూత్ యొక్క బ్లడ్ ఎవరికైనా బాగా ఉపయోగపడుతుంది అన్నటువంటి భావన ఉంది. తర్వాత కల్మషం లేని బ్లడ్గా మనం అనుకుంటాం. ఇలాంటి బ్లడ్ గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఇస్తే నిరుపేద రోగులకి ఇది ఉపయోగపడుతుంది అన్నటువంటి భావంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఈరోజు కమిషనర్ గారు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చేసి పిల్లల్ని అభినందిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమం జయప్రదం కావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే మన రామకృష్ణ డిగ్రీ కాలేజ్ యాజమాన్యం వారు వాళ్ళ కాలేజీలో ఉన్నటువంటి యూత్ ద్వారా బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఎంతోమంది యువతి యువకులు ఈ క్యాంపులో ఎంతో ఉత్సాహంతో పాల్పంచుకొని పాల్గొని డొనేషన్ బ్లడ్ డొనేషన్కు చాలామంది వచ్చారు. అన్ని దానాల్లో కన్నా రక్తదానం ఎంతో గొప్పది అనేది ఆర్యోక్తి. ఏమైనా సంపాదించుకోవచ్చు, కానీ ఆపత్కాలం వచ్చినప్పుడు ఆ యొక్క మనిషికి అవసరమైనటువంటి రక్తం లేకపోతే కనుక ఎన్ని ఉన్నా అన్ని సున్నా అనేది ఒక ఆర్యోక్తి ఉంది. కాబట్టి దాన్ని గమనించుకొని ప్రిన్సిపల్ సారు రామకృష్ణ రెడ్డి గారు, ఇది ఒక చక్కటి కార్యక్రమం, ఈ కార్యక్రమాన్ని మనం చేయాలి, దీన్ని నేరుగా ప్రభుత్వ ఆసుపత్రికి అందిస్తే కనుక అక్కడ అవసరమైనటువంటి రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు డైరెక్ట్గా అందేటువంటి అవకాశం ఉంది కాబట్టి అని ఒక చక్కటి ఆలోచన తోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చే చేసుకున్నారు. ఈరోజు ఇంకొక శుభదినం ఏదైతే ఏంటంటే ఇంకా ఎన్ఎస్ఎస్ స్టార్టింగ్ డే.
నమస్కారం. ఈరోజు మన రామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఎన్ఎస్ఎస్ డే సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా గవర్నమెంట్ హాస్పిటల్ కి మన పిల్లలు యాభై మంది వాలంటీర్స్ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్. ఇది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ- ఇప్పుడు యువత ముందుకొచ్చి ఇలాంటి బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్స్ కానీ ఇంకా చాలా సేవా కార్యక్రమాలకు ముందుకు వస్తున్నారు. ఓల్డ్ ఏజ్ హోమ్స్ లో హెల్ప్ చేయడం కానీ అన్ని అన్ని విధాలా ముందుకు వస్తున్నారు. అంతేకాకుండా ఎన్ఎస్ఎస్ మోటో ఏంటంటే "not me but you" అనేసి. అంటే నేను ఒక్కనే కాదు, మనం అందరము అనే సర్వీస్ మోటోతో మన కాలేజ్ లోనే సర్వీస్ మోటో ఎప్పుడు సర్వీస్ అనేది జరుగుతూనే ఉంటుంది. రామకృష్ణ సార్ స్టార్ట్ చేశారు. సో పిల్లల్లో కూడా అదే అవగాహన కల్పించాలని మేమందరం ముందుకు వెళ్తూనే ఉన్నాము. అలాగే సర్వీస్ యాక్టివిటీస్ చేయడము, పిల్లలకి హెల్ప్ చేయడము, అలాగే పేదవాళ్ళకి హెల్ప్ చేయడము, సరౌండింగ్స్ ని, ఎన్వైరన్మెంట్ ని నీట్ గా ఉంచడము, వీటి అన్ని బాగా అన్నిట్లో భాగంగా ఉండి మన ఎన్ఎస్ఎస్ విద్యార్థులు చాలా సమాజానికి ఒక మంచి పని చేసి మంచి పేరు తెచ్చుకుంటున్నారు.
దసరా శరన్నవరాత్రుల సందర్భంగా నంద్యాల గిరినాథ్ సెంటర్లో అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు భక్తులు ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. శ్రీ కనకదుర్గ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు వేణుగోపాల్, రవి తదితరులు పాల్గొన్నారు.
అన్న ఒక నిమిషం సైలెంట్.
నా చూస్తాను ఒకసారి చూడు ఇటు. ఒకసారి చూడ రవీనా, వేణనా. ఓకే.
అందరికీ దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ శ్రీ కనకదుర్గ ఫ్రెండ్స్ వారి ఆధ్వర్యంలో ఎనిమిదవ సంవత్సరం ఇక్కడ మనం దుర్గా మండలి ఏర్పాటు చేయడం జరిగినది. ఇందుకు ఇక్కడ ప్రతిరోజు అమ్మవారికి రోజుకు ఒక అలంకరణ మరియు ఉదయం సాయంత్రం అభిషేకాలు, అర్చనలు కొనసాగుతున్నాయి. అలాగే ఈ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ సందర్భంగా ఈ రోజు ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం అనేది. అలాగే ఇక్కడికి ప్రతి ఒక్కరూ వచ్చి ఉదయం సాయంత్రం అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనవి.
సెప్టెంబర్ ఇరవై ఒకటిన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జరిగిన రాష్ట్ర స్థాయి మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ పోటీల్లో నంద్యాల యువకుడు శివ మెన్స్ ఫిజిక్ విభాగంలో ప్రథమ స్థానం సాధించి బంగారు పతకం గెలిచాడు. దాదాపు రెండు వందల మంది పోటీదారుల మధ్య అతని క్రమశిక్షణ, ప్రతిభ అందరినీ ఆకట్టుకుంది. Nandyal Atmakur road pan function hall దగ్గర ఉన్న new body line gym coach Sheikh Khaja Mohiuddin గారి కఠిన శిక్షణ, అంకిత భావం ప్రధాన కారణమని అందరూ ప్రశంసిస్తున్నారు.
నా పేరు ఖాజా మొహిద్దీన్. నేను బాడీ లైన్ జిమ్ కోచ్ మరియు ఎండిగా గత పదమూడు నుంచి పద్నాలుగు సంవత్సరాల నుండి నంద్యాల ప్రజలకు ఫిట్నెస్ మరియు హెల్త్ గురించి అవగాహన ఇస్తూ, శిక్షణ ఇస్తూ, ఇలా ఇలాంటి కుర్రాళ్లకు బాడీ బిల్డింగ్ మీద ఉత్సాహంగా, బాడీ బిల్డింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు వాళ్ళ వెన్నంటే ఉండి ప్రోత్సహించి మన శివ అనే ఈ కుర్రాడు సుబ్బులపేట నుండి మన జిమ్ కి రావడం జరిగింది. ఇతనికి బాడీ బిల్డింగ్ మీద ఆసక్తి ఉండడం పట్ల గుర్తించి ఈ పిల్లని ఈ కుర్రాడికి నేను శిక్షణ ఇవ్వడం జరిగింది. నేను చెప్పినట్టు క్రమశిక్షణగా ఫాలో అప్ చేస్తూ ఇప్పుడు ఈ రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానము గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. మెన్స్ ఫిజిక్ విభాగంలో భీమవరంలో జరిగిన మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ పోటీలు మన new Andhra body builders association ఆధ్వర్యంలో జరిగిన ఈ మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ పోటీలో ఈ అబ్బాయి మెన్స్ ఫిజిక్ విభాగంలో మొదటి స్థానం సాధించడం జరిగింది. ఈ అబ్బాయి యొక్క కృషి గుర్తింపు వచ్చిందని నేను ఆశిస్తున్నాను. అలానే అలానే మనము ఇక్కడ మనకు జిమ్కి వచ్చే కుర్రాళ్ళను వాళ్ళ యొక్క ఆ ఇంట్రెస్ట్ ని బట్టి వాళ్ళ బాడీ బిల్డింగ్ వెళ్ళాలనుకుంటే వాళ్ళకి బాడీ బిల్డింగ్ లో ప్రోత్సహిస్తూ గత రెండు వేల పద్దెనిమిదిలో కూడా మిస్టర్ కర్నూలు టైటిల్ ను సాధించడం జరిగింది. మరియు ఫిబ్రవరి రెండవ తేదీ రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో మిస్టర్ ఆంధ్ర టైటిల్ ను కైవసం చేసుకోవడం జరిగింది. మరియు South India national level Mister South India ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన క్యాలికట్ లో జరిగిన Mister India Mister South India competition లో కూడా మన స్టూడెంట్ బి ముకుంద మొదటి స్థానం సాధించి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఇలా మేము కష్టపడే తత్వం ఉన్న కుర్రాళ్లకు, స్టూడెంట్స్ కి ఎప్పుడు వెన్నంటే ఉంటే ఇలా శిక్షణ ఇస్తుంటాము. ఇది ఇలా గుర్తించి వీళ్ళని శిక్షణ ఇవ్వడం ద్వారా మన నంద్యాల యొక్క పేరు ప్రఖ్యాతులు జాతీయ స్థాయి వరకు వెళ్ళడం జరిగింది. అందుకు నా వంతు సహాయం ఎప్పుడు ఈ కుర్ర వాళ్ళకి ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. మన నంద్యాల పేరును ఇలానే జాతీయ స్థాయి వరకు తీసుకెళ్తానని అందరికీ మాటిస్తున్నాను. కుర్రాళ్ళకు ఎన్న ఎన్నంటే సపోర్ట్ గా ఉంటానని, వీళ్ళు మనం మేము చెప్పే క్రమశిక్షణ పాటించి గురువులను మర్చిపోకుండా, వీళ్ళు ఏ స్థాయిలో ఉన్న గురువులను తల్లిదండ్రులను మర్చిపోకుండా ఉంటే వీళ్ళు ఎప్పటికీ ఇలాంటి విజయాలు సాధిస్తూనే ఉంటారు. Thank you.
మీరు ఎక్కడ శివ ఉండేది?
సార్ మాది నా పేరు శివ, మేము ఉండే సిద్ధులపేట ఏరియా.
ఏం చేస్తున్నారు?
మేము ఇట్లా వ్యాపారం చేస్తాం వ్యాపారం చేస్తుంటాం సార్. తెల్లారుజామున పల్లెలకు వెళ్ళి మేము సామాన్లు అవి అమ్ముకొని వస్తుంటాం సార్.
మళ్ళీ ఇక్కడ దీన్ని జిమ్ నేర్చుకుని ఈ స్థాయి రావాలని మీకు ప్రోత్సాహం ఇచ్చింది ఎవరు?
నాకు ఇక్కడ జిమ్ మీద ఇంట్రెస్ట్, నేను ఇక్కడ బాల్యం జిమ్కి రావడం జరిగింది. మాస్టర్ గారు నన్ను చాలా సపోర్ట్ చేసి ఇట్లా ట్రైన్ చేసి కోచింగ్ ఇచ్చి ఇట్లా ట్రైన్ నన్ను మాస్టర్ గారు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు.
మీరు ఇప్పుడు మిస్టర్ ఆంధ్ర టైటిల్ సాధించారు కదా, దాని గురించి మీ మాస్టర్ గారి గురించి ఏం చెప్పాలనుకున్నారు? గురించి, సార్ గురించి?
నేను మిస్టర్ ఆంధ్ర సాధించడానికి కారణం మా మాస్టర్ గారు. నన్ను ఎంతో ట్రైనింగ్ చేసి నాకు డైట్ చెప్తూ ట్రైనింగ్ ఇస్తూ రోజు మొత్తం అన్ని నేర్పిస్తూ నన్ను ఈ స్థాయికి తెప్పించాను.
గోకవరం దేవి చౌక్ లో కొలువయ్యున్న శ్రీ కనకసిర్లు కురిపించే కనకదుర్గమ్మ విజయదశమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మూడవ రోజు విజయదశమి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజల్లో పాల్గొన్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు దంపతులు, ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ వల్లూరి జగన్నాథ శర్మ అమ్మవారికి విశేషంగా పూజలు జరిపించారు.
సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని లక్ష్మీ పరివాకరణ్య ఫలోచన నానాకార్యతిరస్కార నాదాభరణవాపద కాటంజయుగలీభూత సఫలోడభమండల
శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి శ్రీ కొత్తమ్మ తల్లి ఆలయంలో అపచారం చోటు చేసుకుంది. పండుగగా నిర్వహిస్తున్న కొత్తమ్మ తల్లి ఉత్సవాల్లో మంగళవారం ఒక పోలీసు అధికారి అమ్మవారి గర్భగుడి వద్ద పాదరక్షకులు చూశారు కదా, ఇవి ఇవాళ ముఖ్యాంశాలు. మరిన్ని ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి VVD News, ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.